అందులో ఎంత స్పష్టంగా చెప్పినారంటే ఎన్హెచ్ఆర్సీ నివేదికలో నివేదికలో కొద్దిగా చదివినిపించే ప్రయత్నం చేస్తా డ్యూరింగ్ ద స్పాట్ ఎంక్వైరీ ఫ్యూ విలేజర్స్ స్టేటెడ్ దేర్ ఫ్యామిలీ మెంబర్స్ ఆర్ దెమ్స్ హోర్ అలీజెడ్లీ అసాల్టెడ్ ఆర్ మొలెస్టెడ్ బై పోలీస్ టీమ్ మా మీద దాడి జరిగింది సెక్సుల్ గా హరాస్మెంట్ జరిగింది అని చెప్పి డైరెక్ట్ గా ఎన్ బృందానికి ఇక్కడ ఉండే మా సోదరులు చెప్పినారు పేరు నేను చెప్పను ఒక అమ్మ ఇరవై రెండేళ్లు షీ దట్ పోలీస్ హ్యాట్ మొలెస్టెడ్ విత్ హర్ మదర్ ఇన్ లో డ్యూరింగ్ ద రేట్ నన్నే కాదు మా అత్తను కూడా మరి శారీరకంగా ఇబ్బంది పెట్టినారు అని ఒక ఆడబిడ్డ చెప్పిందంటే నిజంగా ఈ దేశంలో ఏ ఆడ కూతురు అన్న చెప్తదా నా మీద ఇట్లా అఘాయిత్యానికి పాల్పడ్డరు అని జరగకుండా అబద్దం చెప్తదా మన దేశం ఎసుంట దేశం ఆడపిల్లలు ధైర్యంగా ముందుకొచ్చి చెప్తారా ఇసుంటి అంటే ఎంత దౌర్జన్యంగా ఎంత దౌర్భాగ్యంగా ఎంత కిరాతకంగా ఎంత పాశవికంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నదో దీని బట్టే చెప్పొచ్చు ఇంకొక అమ్మాయి షీ అలిజెడ్ పేర్లు నేను కావాలని ఒమీట్ చేస్తున్నా అలీజెడ్ దాల్టెడ్ ఆర్ డ్యూరింగ్ ద రేడ్ అండ్ షీ సస్టైన్ ఇంజరీ ఆన్ అర్ లెఫ్ట్ హై నా ఎడమ తొడ మీద దెబ్బ దాకింది తొడల మీద కొడతారండి ఆడపిల్లల్ని ఇదే నా ప్రభుత్వాలు వ్యవహరించాల్సిన పద్దతి అట్లాగే ద విలేజర్స్ హు ఆర్ అరెస్టెడ్ ఎట్ నైట్ వర్ బీట ద పోలీస్ స్టేషన్ పరిగి అండ్ వీర్ ఆల్సో థ్రెటెన్ నాట్ టు స్పీక్ అబౌట్ ద బీటింగ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ మెజిస్టేట్ పిచ్చ కొట్టుడు కొట్టడమే కాకుండా అరెస్ట్ చేసి పరిగి పోలీస్ స్టేషన్ లో మెజిస్ట్రేట్ ముందు చెప్తే మల్ల కొడతాం మీ ఇంటోళ్లను తీసుకొచ్చి కొడతాం అని బెదిరించిన మాట వాస్తవం అని చెప్పి ఎన్హెచ్ఆర్సీ చెప్పింది